Jagan ని మొన్న స్పీకర్ గారు పిలిచారు అయ్యన్న పాత్రుడు, తర్వాత డిప్యూటీ స్పీకర్ గారు పిలిచారు రఘురామకృష్ణరాజు గారు పిలిచారు, తర్వాత Chandrababu నాయుడు గారు పిలిచారు, ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ గారు కూడా పిలుస్తున్నారు సభకి రమ్మని. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా లేదా అనేది ఇంకా అందరికీ తెలిసిన విషయం. ఆయనకు వెళ్ళే ఉద్దేశం అయితే ఎట్టి పరిస్థితులు లేదు. ప్రతిపక్ష హోదా ఇస్తే వెళ్తామంటున్నారు, లేదంటే లేదు. ఇప్పుడు తాజాగా రాజంపేటలో ఈ నెల ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ జరిగిన తర్వాత సభలో మాట్లాడుతూ అసెంబ్లీ రావడానికి సిద్ధమేనా అని సవాలు విసిరారు. రఘురామకృష్ణరాజు కూడా మన సవాలు విసిరారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా సవాలు విసిరారు. అసెంబ్లీకి వస్తే చర్చిద్దాం దీని మీద అన్నారు. అయితే ఒక పదిహేను నెలల తర్వాత పదిహేను నెలలుగా చూస్తే Jagan విషయంలో అసెంబ్లీకి రావాలని అందరూ కోరుతున్నారు. కానీ Janasena అధినేత డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ మాత్రం ఎప్పుడూ దాని గురించి మాట్లాడలేదు. ఆ మధ్యలో ఒకసారి సభలో ప్రసంగం చేస్తూ తనను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనని ఛాలెంజ్ చేశారు కదా, ఈ రోజున వాళ్లే సభకు రాకుండా బయట ఉండిపోయారని సెటైర్లు మాత్రం వేశారంటే అక్కడ కూడా రమ్మని చెప్పలేదు. కానీ ఫస్ట్ టైం Jagan గురించి మాట్లాడారు. Jagan అసెంబ్లీకి రావాలి అని ఆయన కోరారు. వైసీపీ వారికి బహుశా వేరే రాజ్యాంగం ఉందేమో తెలియదు అంటూ ఆయన వ్యాఖ్యానించారు. వారు అలా అనుకుంటే మాత్రం తమ ప్రభుత్వంలో కుదరదు అన్నారు. విపక్ష హోదా గురించి Pawan చేసిన కామెంట్స్ ఏవైతే ఉంటాయో అవి దీని గురించి అనేది. సభకు Jagan భారత రాజ్యాంగాన్ని గౌరవించి అసెంబ్లీకి అటెండ్ కావాలి అంటూ Pawan కళ్యాణ్ కోరారు. వైసీపీ ఇక్కడ అయితే ప్రతిసారి అసెంబ్లీ సమావేశాలకు ముందు కూటమి నుంచి ఈ రకమైన పిలుపులు వస్తున్నా వైసీపీ పెద్దగా పట్టించుకోవట్లేదు. Jagan అసలు నా స్టాండ్ మార్చుకోను అంటున్నారు. మొన్న కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి ద్వారా క్లారిటీ వచ్చేసింది. మొన్న కూడా తర్వాత Jagan గారు కూడా అన్నారు, హోదా ఇవ్వడానికి ఏమైంది, ప్రతిపక్ష హోదా కల్పించాలి కదా, ఇక్కడ నేను మూడు అంశాల గురించి మీతో మాట్లాడాను, సభలో ఇంత సమయం ఉండదు మాట్లాడనివ్వరు అనేది ఓపెన్గా చెప్పారు ఆయన. అంటే నేను వెళ్ళను అనేది ఆయన రాను రాను అంటుంటే వీళ్ళు మాత్రం రండి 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 అంటున్నారు. కాకపోతే అంటే వస్తే సభలో Jagan ని నిలదీయాలి అని వీళ్ళందరూ గట్టిగా, అది అది అవమానమో ఇంకొకటో ఇంకొకటో కానివ్వాలి, గట్టిగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదని ఒకటి, లేదంటే ఆయన ప్రతిపక్ష హోదా లేదు అనేది ఒకటి, ఆ అవమానం నేను భరించలేనేది ఇంకొకటి. కారణాలు లేదు, చాలా రకాల కారణాలు ఉన్నాయి అసెంబ్లీకి Jagan వెళ్ళకపోవడానికి. మొత్తానికి Jagan కి అసెంబ్లీకి వెళ్ళే ఉద్దేశం అయితే లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.